హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనమైతే నిడమర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం గురించి తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తుంది స్వామివారికి ఉత్తరం వైపు ఉన్న ముఖద్వారం. స్వామివారికి ప్రధాన ముఖద్వారం తూర్పు వైపుగా ఉంటుంది. తూర్పు వైపుగా మెట్ల దారితో పెద్ద పెద్ద తలుపులతో స్వామివారి ముఖద్వారం అయితే ఇలా ఉంటుంది. ఈ దేవాలయాన్ని అయితే మేము మందలపర్రు శివాలయానికి వెళ్ళామండి. అక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత దగ్గరలో ఏదన్నా గుడి ఉందా అని అడిగితే నిడమర్రులో వెంకటేశ్వర స్వామి గుడి ఉందమ్మా వెళ్ళండి అన్నారు. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు అయిందండి. ఆ టైంలో స్వామివారి ఆలయం అయితే క్లోజ్ చేసేస్తారేమో అనుకున్నాము. మేము వెళ్ళి చూసేసరికి స్వామివారి ఆలయం అయితే లాక్లో ఉందన్నమాట. స్వామివారి ఆలయం లాక్ చేసేసరి ఎలాగా దర్శనం స్వామివారిది అనుకున్నాము. ఈ లోపైతే స్వామివారి పైన గోపురం అంతా కూడా ఎలా ఉందో ఒకసారి చూసినట్టయితే అండి, స్వామివారు వెలిసినప్పుడు గోవు వచ్చి పుట్టలో ఉన్న స్వామివారికి పాలిస్తుంది కదండి, ఆ సన్నివేశాన్ని అయితే ఆలయ గోపురం పైన నిర్మించారు. పైన గోపురం అంతా కూడా బంగారు వర్ణంలో చాలా అందంగా ఉందండి. లాక్లో ఉందంటే పంతులు గారు వెనకాలే ఉంటారండి, వెళ్ళి అడిగితే తాళం తీస్తారని చెప్పారు. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి పంతులు గారు అయితే కనిపించారు. మమ్మల్ని చూడగానే పంతులు గారు అయితే రండి స్వామివారిని ఒకసారి తాళం తీసి స్వామివారి దర్శనం అయితే చేసుకుందరు కానీ తీసుకురాగాని మాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. స్వామివారి దర్శనం అంటే అంటే ఆలయం వరకు వెళ్ళిన తర్వాత మనకి దర్శనం ఆగపోతే మనసు అంత బాధగా అనిపిస్తుంది. కానీ వెంకటేశ్వర స్వామి వారు నిజంగా పిలిచి దర్శనం ఇచ్చినట్టు చాలా ఆనందంగా అనిపించిందండి. వెళ్ళగానే ఎదురు మనకి ఇలా ఉత్సవమూర్తులు అయితే దర్శనమిస్తాయి. స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకోండి. శ్రీదేవి భూదేవి సహిత శ్రీ బాల వెంకటేశ్వర స్వామి వారు చాలా అంటే చాలా అందంగా ఉన్నారండి. పంతులు గారు అయితే స్వామివారికి హారతి ఇచ్చి మాకైతే పూజ చేశారు. చూసారా స్వామివారి దివ్య మంగళ స్వరూపం ఎంత అందంగా ఉందో. నేనైతే పంతులు గారిని అడిగాను, పంతులు గారు వీడియో తీసేమంటే చాలా చక్కగా అందంగా స్వామివారి వీడియో అయితే తీసిచ్చారండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు ఏ కోరిక కోరినా కూడా వెంటనే తీరుతుందండి. స్వామివారి దివ్య మంగళ స్వరూపం కూడా చాలా అందంగా ఉంది. ఉత్సవమూర్తులు కూడా చాలా అందంగా ఉన్నాయండి. అసలు వెంకటేశ్వర స్వామి అంటేనే అలంకరణతో ఎప్పుడు కూడా అందంగా కనిపిస్తూ ఉంటారు. భక్తులపై తన యొక్క కరుణను ఎప్పుడు కురిపిస్తూ ఉంటారు. కలియుగంలో మన ప్రత్యక్ష దైవం. ఇక్కడ స్వామివారి ఆళ్వార్లు కూడా మనకి దర్శనమిస్తారండి. ఇక్కడ ప్రతి శనివారం కూడా స్వామివారికి ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయండి. గ్రామస్తులంతా కలిసి స్వామివారికి అన్ని కైంకర్యాలను కూడా చాలా బాగా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారికి ఒకవైపుగా అలివేలు మంగతాయారు వారు మనకైతే దర్శనమిస్తారు. అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి.
చూసారా, అమ్మవారు ఇక్కడ మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు, అలివేలు మంగమ్మవారు. స్వామివారికి మరొక వైపు గోదాదేవి మనకైతే దర్శనమిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో స్వామివారికి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారటండి. వెంకటేశ్వర స్వామి వారికి ముక్కోటి ఏకాదశి తీర్థం చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారంటండి. బాణాసంచాతో స్వామివారికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా నిర్వహిస్తుంటారంట. ఉయ్యాల సేవ కూడా చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూసినట్టయితే స్వామివారి ఉయ్యాలైతే మనకి దర్శనమిస్తుందండి. చిన్న తిరుపతి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఇదే దారిలో వెళ్తూ ఉంటారండి భీమవరం నుంచి. మా ఫ్రెండ్ వాళ్ళు ఒకసారి వెళ్ళినప్పుడైతే స్వామివారికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుందమ్మా, ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి అని చెప్పారట. అప్పుడు వాళ్ళైతే ఇక్కడ భోజనం చేసి వెళ్ళారట. ఇక ఇక్కడ స్వామివారి గర్భగుడికి ఒకవైపుగా మనకి శంకు చక్ర నామాలు అయితే దర్శనమిస్తూ ఉంటాయి. ఒకవైపు గరుత్మంతుడు, మరొక వైపు ఆంజనేయ స్వామి. ఇక స్థల పురాణం విషయానికి వస్తే నిడమర్రు వెంకటాపురం స్థల పురాణం అని ఉందండి. పూర్వము సుమారు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నూజివీడు జమీందారు వారు గుర్రపు స్వారీ చేస్తూ ఇక్కడికి రావడం జరిగిందంట. రాత్రిపూట జమీందారు గారు ఇక్కడ బస చేసినప్పుడు జమీందారు గారికి కలలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనమిచ్చి ఇక్కడ వెంకటాపురం అగ్రహారం దగ్గరలో భూదేవి శ్రీదేవి సహితంగా నేను వెలిసి ఉన్నాననగా జమీందారు స్వామివారిని కనుక్కొని ఇక్కడ స్వామివారికి ఆలయం నిర్మించారట. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని నాయుడు నాగేశ్వరరావు గారు, పోసింశెట్టి రామ్మూర్తి గారు కలిసి నిర్మాణం పునర్నిర్మాణం మొదలుపెట్టి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు వరకు దాతల సహకారంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారట. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల ఇరవై వరకు నాయుడు నాగేశ్వరరావు గారు ఈ యొక్క ఆలయ ధర్మకర్తగా ఉన్నారటండి. ఆలయానికి ఎటువంటి భూములు కూడా లేవట. మొత్తం విరాళాలు అంటే గ్రామస్తులు మొత్తం అందరూ విరాళాలతో ఈ గుడి అయితే నిర్వహించబడుతుందంటండి. క్షేత్రపాలకుడుగా శ్రీ వెంకట రామలింగేశ్వర స్వామి ఉన్నారటండి. ఇలా అని స్థల పురాణంలో ప్రస్తుత ఆలయ ధర్మకర్త అయిన నాయుడు పుష్ప వెంకట సత్యనారాయణ గారు అయితే తెలియజేయడం జరిగింది. చూసారు కదండి నిడమర్రు వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Like, share and subscribe.